ఈ వీడియో అయితే ఎక్కడ మిస్ కావద్దు, చాలా మంచి వీడియో అనమాట. ఇక్కడ నుండి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూశారు కదా ఎన్ని బ్యాగులు అంటే చెప్పొద్దు. నైట్ మేము టూకి మా ఇంటి దగ్గర అయితే ఎక్కిపోయాము. ఇంకా ట్రైన్ అయితే మిస్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. మాకు దగ్గరలో ఉండే స్టేషన్ అయితే మిస్ అయిపోయాము. ఇంకా వేరే రెండు మూడు స్టేషన్లకు వెళ్ళి క్యాచ్ చేసి అయితే ఫైనల్గా భువనేశ్వర్ అయితే టెన్ ఓ క్లాక్కి వచ్చేసాము. ఇక్కడ ట్వెల్వ్కి ఉంది, టూ అవర్స్ అయితే వెయిట్ చేయాలి. పైగా నేను తెచ్చిన ఫుడ్ అంతా అందరం అయితే తినేసాము. ఇంకా కనిపిస్తుంది ఆ పెద్ద దాంట్లో అయితే పులిహోర ఇవి కూడా ఉన్నాయి. ట్రైన్ ఎక్కిన తర్వాత అవి అయితే తింటాము. సో ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ లోపు మా హస్బెండ్ వాళ్ళైతే బయటికి వెళ్ళి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చారనమాట. ఇంతమందితో లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఫస్ట్ టైం వెళ్ళడము అందరితో పాటు వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళకి ఇష్టమైంది కాశీయే కదా. సో ఫైనల్గా మేమైతే కాశీ, అయోధ్య ఇవన్నీ అయితే తిరగడానికి వెళ్తున్నాం. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఈ గ్రూప్ మొత్తానికి హెడ్ అయితే మా హస్బెండ్ అనమాట. ట్వెల్వ్ మెంబర్స్తో కలిసి ఫస్ట్ టైం వెళ్ళడము, మనిషికి తగినట్టు బ్యాగ్స్ అన్నీ కూడా తెచ్చుకున్నారు. ఫుల్ బ్యాగులు అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని అయితే వెళ్ళాం. Next videos.